Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషి చనిపోయాడు అని అందరూ అంటుంటే అసలు అది నిజమే కాదు, రిషి సార్ ఎక్కడున్నారో వెతికి తీసుకొస్తానంటూ వసు బయటకు వచ్చి చాలా బాధపడుతూ అరుగుపైన కూర్చుని ఉంటే అప్పుడే రాజీవ్ వచ్చి పద వస్తారా, రిషి ఎలాగో లేడు కాబట్టి మనం పెళ్లి చేసుకుందామని చేయి పట్టుకునేసరికి చంప పగలగొడుతుంది వస్తారా. అప్పుడే రాజీవ్ ఇక నువ్వు ఒంటరిగా ఉండడం అస్సలు కరెక్ట్ కాదు పద అని చెప్పి బలవంతంగా లాక్కుని వస్తూ ఉంటే అప్పుడే ఎక్స్క్యూజ్ మీ అంటూ ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇస్తాడు. తనని చూసి రాజీవ్ వసు ఇద్దరు కూడా అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడే ఏంటి నువ్వు బలవంతంగా అమ్మాయిని తీసుకొని వెళ్తున్నావు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు, అయినా ఎవరు నువ్వు, వదులు అని అంటాడు. అప్పుడే రాజీవ్ చూడు బాస్, దీంట్లో నీకు ఎలాంటి సంబంధం లేదు, తను నా మరదలు, నా మరదల్నే నేను తీసుకొని వెళ్తున్నాను, బావాని పిలుస్తుందిగా వినిపించలేదా, అయినా నీకు సంబంధం లేని విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు అంటూ వసుని తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడే రాజీవ్ చేయి పట్టుకుంటాడు. దాంతో చాలా కోపం వస్తుంది రాజీవ్కి. ఏయ్ నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నీకు సంబంధం లేని విషయంలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతావు అని అంటే, ఏంట్రా సంబంధం లేనిది, నీతో రావడం తనకిష్టం అయితే సైలెంట్గా వచ్చేది కదా, ఇష్టం లేదు కాబట్టే కదా వదులు వదులు అని అరుస్తుంది, మళ్ళీ పబ్లిక్లో ఇలాంటివన్నీ చేస్తూ నాకు సంబంధం లేదంటావేంట్రా అంటూ, ఏమండి మీకు అతనితో వెళ్ళడం ఇష్టమేనా అని అడిగితే, లేదు సార్, వీడు చాలా దుర్మార్గుడు, వీడితో వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు, అసలు వీడిని చూస్తుంటేనే చంపేయాలన్నంత కోపం వస్తుంది నాకు అని అంటుంది వసు. రై విన్నావు కదా ఏం చెప్పిందో, ఇక చేసిన న్యూసెన్స్ చాలు గాని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటే అప్పుడే రాజీవ్ ఏంటో ఈ పరిస్థితులు, ఎప్పుడు ఈ వసుని నా సొంతం చేసుకుందాం అనుకున్నా ఎవరో ఒకరు వచ్చి ఆపుతూనే ఉంటారా, అయినా నువ్వెన్నాళ్ళు ఆపుతావో నేను చూస్తానులే అని చెప్పి అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు రాజీవ్. అప్పుడే వసు వచ్చి చాలా thanks అండి, టైంకి మీరు వచ్చి ఉండకపోతే ఇప్పుడు ఏం జరిగేదో ఏంటో ఊహించుకుంటేనే భయమేస్తుంది అని వసు అంటే, నువ్వు ఇబ్బంది పడుతుంటే నేను కాకపోతే ఇంకెవరు వస్తారు వస్తారా అని మనసులో అనుకుంటూ, పర్వాలేదండి, నేను మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడో చూసినట్టుగా ఉంది అని అంటే, అప్పుడే వసు కానీ నాకు మాత్రం మిమ్మల్ని ఎక్కడ చూసినట్లేదు అని అంటుంది. ఇంతకీ మీరేం చేస్తుంటారు అని అడిగితే నేను DBST college ఎండీని అని చెప్తుంది వసు. ఓ అవునా, అయితే చాలా గొప్ప వృత్తిలో ఉన్నారనమాట, సరేనండి మీరేం అనుకోకపోతే నా కారులో నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదండి అని అంటారు. అప్పుడే వసు పర్లేదండి నేను వెళ్తాను అని అంటే, లేదు లేదు ఇప్పుడే కదా తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళాడు, ఎక్కడైనా దారిలో ఉండొచ్చు, ఏమైనా జరగచ్చు, పర్లేదు రండి డ్రాప్ చేస్తాను అని అంటే సరే అని చెప్పి తనతో కారులో ఇంటికైతే బయలుదేరి వస్తూ ఉంటుంది వసు. ఇంతలో రాజీవ్ గురించి అలాగే ఇంట్లో రిషి చనిపోయాడని అందరూ చెప్పిన మాటల గురించి గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది వసారా.
ఇంతలో వసుని చూసి నీకు ఈ పరిస్థితి రావడానికి నేనే కదా కారణం వస్తారా అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే వసు తనను చూసి ఏంటండి అలా చూస్తున్నారు అని అడిగితే, ఆహా ఏం లేదు, మీరు దేనికో చాలా ఫీల్ అవుతున్నట్టున్నారు కదా, ఇంతకుముందు మీతో ఉన్నదెవరు, మీ హస్బెండా అని అడిగితే, కాదు, అసలు తను నా హస్బెండ్ కాదు కదా, తనని ఊహించుకుంటేనే నాకు చచ్చేంత కోపం, నా హస్బెండ్ రిషి సార్, రిషేంద్ర భూషణ్ గారు అంటూ రిషి పేరు చెప్తుంటేనే వసు మొహం వెలిగిపోతూ ఉంటుంది. అప్పుడే వసు, అది సరే ఇంతకీ మీ పేరు చెప్పలేదు అని అంటే ఇక ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ తడబడుతూనే నా పేరు రాహుల్ అని చెప్తాడు. ఇంతలో వసు ఇల్లు రావడంతో తనను అక్కడ డ్రాప్ చేస్తే అప్పుడే వస్తారా, లోపలికి రండి రాహుల్ గారు, కాఫీ తాగెళ్దురు అని అంటే, పర్లేదండి నేను ఇంకొకసారి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తూ వసుని కార్ గ్లాస్లో నుండి చూస్తూ, ఇప్పుడు గనక నేను లోపలికి వెళ్తే నా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోవచ్చు, ఏ చిన్న తేడా వచ్చినా వసుకి డౌట్ వస్తుంది, నాపై ఎలాంటి అనుమానం రాకుండా నేనే రిషి అని తెలియకుండా జాగ్రత్త పడాలి అనుకుంటూ అప్పుడే జరిగింది గుర్తు చేసుకుంటాడు రిషి. కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని రిషి బయటకు వస్తూ ఉంటే ఒక యాక్సిడెంట్ అయితే అవుతుంది. అప్పుడే ఇక హాస్పిటల్ జాయిన్ చేస్తే రిషికి బాగా గాయాలైతే అవుతాయి. ఇక గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఉన్న రిషి ఫేస్ అయితే ప్లాస్టిక్ సర్జరీ చేసి డాక్టర్స్ తనని బ్రతికించి బయటికి పంపిస్తారు. ఇదంతా గుర్తు చేసుకున్న రిషి ఇప్పుడు ఎలాగో నా రూపంలో నేను లేను కాబట్టి ఇప్పుడు నాకు జరిగింది ఏంటనేది తెలుసుకోవడం చాలా ఈజీ అవుతుంది. అమ్మ చనిపోవడానికి కారణం ఎవరు, నన్ను ఇలా నాపై అటాక్స్ చేయించేది ఎవరు అనేది అన్నీ కూడా నేను ఇప్పుడు తెలుసుకోవచ్చు. ఇకపై నాకున్నది అది ఒక్కటే పని, అలాగే వసుని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రాజీవ్ గాడు మళ్ళీ వచ్చి వసుని ఇబ్బంది పెడుతున్నాడు అనమాట, అసలు ముందు వాడి భరతం పట్టాలి అనుకుంటూ ఉంటాడు రిషి. Thanks for watching.